యేసుక్రీస్తు ప్రభువారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతి కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో సూచక క్రియలు, దేవుణ్ణి నమ్మటానికి రక్షణకు సూచక క్రియలు అవసరమా? చాలామంది అంటారు రక్షింపబడటానికి సూచక క్రియలు అవసరము, దేవుణ్ణి నమ్మటానికి సూచక క్రియలు అవసరము అనేటువంటి వాళ్ళు ఉన్నారు. దీని గురించి బైబిల్ గ్రంథం ఏమి చెప్పుచున్నది అనే విషయాన్ని తెలుసుకుందాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము నలభై ఎనిమిదో వచనంలో యేసు సూచక క్రియలను మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రమును నమ్మరని అతనితో చెప్పెను. అందుకు ఆ ప్రధాని, ప్రభువా, నా కుమారుడు చావక మునుపే రమ్మని ఆయన్ను వేడుకొనెను. యేసు, నీవు వెళ్ళుము, నీ కుమారుడు బ్రతికి ఉన్నాడని అతనితో చెప్పగా ఆ మనుషుడు యేసు తనతో చెప్పిన మాట నమ్మి వెళ్ళిపోయెను. అతడు ఇంకా వెళుచుండగా అతని దాసులు అతనికి ఎదురుగా వచ్చి అతని కుమారుడు బ్రతికి ఉన్నాడని తెలియజెప్పిరి. ఇతను తన కుమారుడు చనిపోయినప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభువా, నువ్వు నాతో రమ్ము, నా కుమారుడు చనిపోయి ఉన్నాడంటే ప్రభు అన్నాడు, సూచక క్రియలు చూడకుంటే మీరు సూచక క్రియలు మహత్కార్యములను చూడకుంటే మీరెంత మాత్రము నమ్మరని అతనితో చెప్పాను. ఈ సూచక క్రియలు మహత్కార్యములను చూసి వలన ప్రజలు నమ్ముతారా అంటే ఈట వల్లనే నమ్ముతారనేది కాదు. ఎందుకంటే ఉదాహరణకి యేసు ప్రభు వారు చేసిన అద్భుతాలు సూచక్రియలు రాయాలంటే భూమి ఆకాశము పట్టనంతగా చేశాడు ఆయన, కానీ ప్రజలు నమ్మలేదు. లాజరును చనిపోయినప్పుడు లేపాడు, కానీ ప్రజలు లాజరును చంపాలనుకున్నారు. యేసు ప్రభు వారిని రాళ్లతో కొట్టడానికి ప్రయత్నం చేశారు. అంటే యేసు ప్రభు వారిని రక్షకుడని, దేవుడని, దేవుని కుమారుడని నమ్మటానికి కావాల్సినది సూచక క్రియల లేకుంటే వాక్యమా, సువార్త? అంటే చాలామంది అంటారండి, మేము గొప్ప గొప్ప అద్భుత కార్యములు చేయటం వలన, ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేయటం వలన వాళ్ళు ప్రభువునందు విశ్వాసం ఉంచారని చెబుతారు. అయితే ప్రభు చెప్పుచున్నాడు మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో, వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక క్రియను అడుగుచున్నారు, ప్రవక్త అయిన యోనానును గూర్చిన సూచక క్రియ కానీ మరి ఏ సూచక క్రియ అయినను వారికి అనుగ్రహింపబడదు. చూశారండి, వ్యభిచారులైన ఎవరంటే వీళ్ళు వ్యభిచారులు అన్నాడండి ప్రభువు. వ్యభిచారులైన చెడ్డ తరము వారు సూచక క్రియలు అడుగుచున్నారు. ఇదండి ఇదండి. లేదండి, మేము అనేక అద్భుతాలు చేశాము, ఆశ్చర్యకార్యాలు చేశాము, సూచక క్రియలు చేశాము, వారు అందుకే ప్రభువును నమ్మారు. ప్రభువును నమ్మటానికి బైబిల్లో క్రీస్తు యొక్క మరణ సమాధి పునరుత్థానము అనబడిన సువార్త విని రక్షింపబడిన వాళ్ళు స్వస్థతల వలన అద్భుతాల వలన ఎవరు బైబిల్లో బాప్తీసం తీసుకోలేదు. ఉదాహరణకు యేసు ప్రభువారు కొంతమంది కుష్ఠవ్యాధులను ఆయన దగ్గరికి వచ్చినప్పుడు మీరు వెళ్ళి మీ యాజకుడికి మీ రోగమును కనపరుచుకోమన్నప్పుడు వారు వెళ్ళి ఉండగా స్వస్థపడి ఉన్నాడు. తిరిగి ఎంతమంది వచ్చారంటే ఒక్కడు మాత్రమే ప్రభు దగ్గరికి వచ్చాడు, మిగతా వాళ్ళు రిటర్న్ రాలేదు. స్వస్థతల కోసము వచ్చేవాడు రక్షణలో నిలబడడు. ప్రభువు ద్వారా నిత్య జీవము, ప్రభువు ద్వారా పాపములు క్షమింపబడుతున్నవి, ప్రభువు ద్వారా పరలోకము లేదంటే నిత్య నరకము, అగ్ని గంధకాలని తెలుసుకున్నవాడు మాత్రమే ప్రభు యొద్ద నిలబడతాడు. అవి తెలుసుకొనకుండా స్వస్థతలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి అని వచ్చేటువంటి వాళ్ళు ప్రభువులో నిలబడరు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు ఇలాగ వ్రాయబడింది. యూదులు సూచక క్రియలు చేయమని అడుగుచున్నారు, గ్రీసు దేశస్థులు జ్ఞానమును వెతుకుచున్నారట. చూశారండి, ఎవరు? యూదులండి. అందుకే వ్యభిచారము చేయు చెడ్డ మనసు వారలారా, వీరు ఎప్పుడు కూడా సూచక క్రియలు చేయండి, ఏ సూచక క్రియ చేస్తావు నీవు అడుగుతారు. అయితే ఈ గ్రీకు దేశస్థులు ఏమడుగుతున్నారంటే జ్ఞానమును వెతుకుచున్నారు. మాకు ఈ సూచక క్రియలు కాదు, జ్ఞానము కావాలి అంటున్నారు. అయితే ఇరవై మూడో వచనంలో పౌలు అంటున్నారు, అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాము. మేము సిలువ వేయబడిన క్రీస్తును, అంటే సిలువ వేయబడని క్రీస్తు కూడా ఉన్నాడు. ఈ సిలువ వేయబడని క్రీస్తే అంత్యక్రీస్తు, అబద్ధపు క్రీస్తు. సాతాను కూడా నేనే క్రీస్తునని చెప్పుకున్నాడు. అబద్ధ ప్రవక్తలను అబద్ధపు క్రీస్తు అన్నాడు ప్రభు. అబద్ధపు ప్రవక్తలను అబద్ధపు క్రీస్తులను సాధ్యమైతే ఏర్పరచబడిన వారి సైతము మోసపరుచుటకై వారి భూమి మీద గొప్ప సూచక క్రియలు మహత్కార్యములను కనపరచెదరు. అయితే ఏనంటారు, మేము సిలువ వేయబడిన వేయబడిన క్రీస్తును, అంటే సిలువ వేయబడని క్రీస్తు ఎవరు? అబద్ధపు క్రీస్తు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కానీ యూదులకేమి గ్రీసు దేశస్థులకేమి పిలువబడిన వారికేమి క్రీస్తు దేవుని శక్తియు దేవుని జ్ఞానమై ఉన్నాడు. దేవుడు వెర్రితనమును మనుషుల జ్ఞానము కంటే జ్ఞానము గలది, దేవుని బలహీనత మనుషుల బలము కంటే బలమైనది. ఇదండి.
ఇదండి. చాలామంది అంటారు సూచక క్రియల ద్వారా ఏ వ్యక్తికి కూడా రక్షణ రాదు. రక్షణ దేవుని వాక్యము వినుట వలన. ఒకడు వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, ఒప్పుకోవాలి, బాప్తీసం పొందాలి. అప్పుడు ఈ వ్యక్తి రక్షింపబడతాడు. ఒకవేళ ఇలాగైనా లేనట్లయితే, దేవుని వాక్యమును ఇలాగా కాకుండా వినకుండా, విశ్వసించకుండా, మారు మనసు పొందకుండా, బాప్తిస్మము తీసుకోకుండా ఏ వ్యక్తికి కూడా రక్షణ రాదు. యేసు ప్రభువారు అనేక సూచక్రియలు చేశారు, అపోస్తులు అనేక సూచక్రియలు చేశారు. మీరు ఆలోచన చేయండి. ఇప్పుడు యేసు ప్రభువారు శిష్యులైనటువంటి పేతురు నీడబారితే అనేకులు స్వస్థతలు పొందారు, అనేకులకు దెయ్యములు వెళ్ళిపోయారు, వాళ్ళంతా రక్షింపబడలేదు. పౌలు యొక్క చేతి గుడ్డలు నడికట్లు తాకితే రోగాలు పోయినవి, కానీ వాళ్ళు రక్షణ పొందలేదు. లూది అనబడిన ఆమె వాక్యమును విని హృదయము తెరవబడింది. ఆ పదహారో అధ్యాయంలో జైల్లో ఉన్న మళ్ళీ వాళ్ళు సైనికులు వాక్యము విని పాటలు పాడుతుంటే విని రక్షింపబడ్డారు. రక్షణ దేవుని వాక్యము ద్వారా కలుగుతుంది, కానీ సూచక క్రియల వలన దేవుని వాక్యము కలగదు. ఉదాహరణకు ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు నలభై సంవత్సరములు దేవుని యొక్క కార్యములు చూశారు, కానీ వారు నశించిపోయారు. మానవుడు నశించిపోకుండా ఉండటానికి మానవునికి కావాల్సినది దేవుని యొక్క వాక్యము కావాలి. వాక్యము మనల్ని బ్రతికిస్తుంది. ఎందుకంటే వాక్యమే దేవుడై ఉన్నాడు. వాక్యము కంటే శక్తి కలిగినది ఏమైనా ఉన్నదా? వాక్యము కంటే బలమైనది ఏమైనా ఉన్నదా? అది రెండంచులు గల వాక్యము, రెండంచులు గల వాడు గల వాక్యము. అది అది హృదయములోనికి నొచ్చుకొని ప్రాణాత్మలను మూలుగను విభజించనంత మట్టుగా దూరుచు మనిషి యొక్క ఆలోచనలను తలంపులను మార్చుచున్నది వాక్యము. వాక్యము ద్వారా రక్షణ కానీ సూచక క్రియల ద్వారా రక్షణ లేనే లేదు. ఇది సత్యము. సహోదరులారా, ఇప్పటికీ చాలామంది అబద్ధ బోధకులు ప్రార్థన చేస్తే కరోనా పోయింది, స్వస్థతలు జరుగుతున్నాయి, అంత అబద్ధమండి. రక్షణ దేవుని వాక్యము వినుట వలన రక్షణ కలుగుతుంది. ఆ వాక్యములో శక్తి ఉన్నది. కారణము ఆ వాక్యము క్రీస్తై ఉన్నాడని బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.